హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను కందనకాయలు, అదే గుండెకాయలు అంటారు కదా, అవైతే ఫ్రై చేస్తున్నాను. నాకు గుండెకాయ అంటే అంత ఇష్టం ఉండదు, కానీ కందనకాయలు అంటే చాలా చాలా పిచ్చి. అదైనా ఫ్రై అయితేనే ఇష్టం అన్నమాట. చూసారు కదా, అమ్మ అయితే చేస్తుంది. అందులో ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, కరివేపాకు, కొంచెం కార్న్ఫ్లోర్, ప్లస్ అమ్మ దంచి పెట్టిన మసాలా కొంచెం, అంటే ఒక 5-6 పీసులు అయితే గ్రిల్ చేశాను. అంటే గ్రిల్ చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పి అది చేసాను. అలానే ఫ్రై కూడా చేశాను అనమాట. రెండుని టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. గ్రిల్ది బాగుంది, ఫ్రైది కూడా బాగుంది. ఒకసారి ఇలా గ్రిల్ చేస్తే స్మోకీ ఫ్లేవర్తో అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది లాస్ట్ అప్పుడే నేను ఇది బుధవారం తీసానండి. అంటే ఈరోజు శుక్రవారం, మళ్ళీ శుక్రవారం అంటారా అని కాదు, ఇది బుధవారం తీసిన వీడియో. అప్పుడు చికెన్ కర్రీ, కందనకాయలు ఇవన్నీ అప్లోడ్ చేశాను అనమాట. రాగి ముద్ద కూడా చేశాను, అది కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాను. కర్రీ అప్లోడ్ చేశాను, రాగి ముద్ద కూడా అప్లోడ్ చేశాను. ఈరోజు అయితే ఇది కందనకాయలు ఫ్రై అయితే అప్లోడ్ చేస్తున్నాను. వీడియోని చూడండి, లైక్ చేయండి, అలానే నా ఛానల్ సపోర్ట్ చేయండి. బాయ్, సబ్స్క్రైబ్.